మన సంస్కృతి కార్యక్రమానికి స్వాగతం నేను అమ్మవారి దర్శనం కోసం వచ్చేంత వరకే జీవుడు సతమతం అవుతూ కష్టాలు దుఃఖాలు బాధలు సతమతం అవుతూ ఉండాల్సిన అవసరం ఉండొచ్చు ఇక్కడ వచ్చిపోయిన తర్వాత వాళ్ళకి ఆ బిడద ఉండదు వచ్చే పుణ్యాత్మే నిజంగా ఒకవేళ కాలం వాళ్ళని ఇంకా ఏ పాలే ఇబ్బందులు పెట్టాలి కర్మలు ఇక్కడ వరకు పోవచ్చు వాళ్ళ దృష్టికి వీడియోస్ పడకపోవచ్చు యూట్యూబ్ లో వాళ్ళకి నోటిఫికేషన్ రాకపోవచ్చు వచ్చింది చూసాము విన్నాము అంటే నీ జన్మ కావడానికి భగవంతుడు నీకు అది చూపించాడు వచ్చి అమ్మ దర్శనం చేసుకొని పోండి ఇక్కడ ఏ రిస్ట్రిక్షన్స్ ఉండవు ఏ బలవంతం ఉండదు అమ్మవారిని చక్కగా సేవించుకోవచ్చు భావంతో కూడా మీ సేవను వెల్లడించవచ్చు ఇది అఖండ జ్యోతి మొదటిదా ఇక్కడ ఒకటి ఉంటుంది గర్భాలయంలో తొమ్మిది ఉంటాయి ఇది మహాకాళి స్వరూపం దశ మహావిద్యలో మొదటి విద్య మహాకాళి ఇక్కడ ఒక అఖండ జ్యోతి ఉంటుంది గర్భాలయంలో తొమ్మిది ఉంటాయి ఇక్కడేమో విజయచాముండేశ్వరి మాత క్షేత్రపాలిని ప్రతి పుణ్యక్షేత్రం ఒక మనకు క్షేత్రపాలకులు అనంటే గ్రామ దేవతలే ఉంటారా లేదంటే వాహనాలు అలా ఉంటాయంటారు కదా భగవంతుడికి సంబంధించిన వాహనాలు ఏం కదా లేదు గ్రామ దేవతలని కాదు మనకు శివుని ఆలయాలకు క్షేత్రపాలకుడిగా కాలభైరవ స్వామి చండేశ్వరుడు ఇకపోతే హనుమంతుడు కూడా ఉంటుంటాడు కొన్ని దేవాలయాల్లో వైష్ణవాలయాలకు చాలా వరకు హనుమంతుడు గరుత్మంతుడు ఇంకా కొంతమంది ప్రసిద్ధాత్మకమైన దేవాలయాలు కూడా దేవుళ్ళు దేవాలయాల్లో దేవుళ్ళు ఉంటారు ఇక్కడ జగదంబకు క్షేత్ర పాలైనగా విజయచాముండేశ్వరి మాత ఇలాగే ఉండాలని అమ్మ చెప్పిన పద్ధతితోనే ఆమెను స్థాపన చేసి అలా పెట్టడం జరిగింది ఆజ్ఞ ప్రకారం ఇక్కడ మహారుద్రశూలం ఇది అన్నిటికన్నా అద్భుతం అమ్మ అసలు జన్మ పరిపూర్ణమై పావన అవుటకు ఇది ఒక ముక్తి చర్మం ఇది కూడా చాలా వైజ్ఞానికమైన మూలకాలతో నిర్మాణమైనది సైంటిఫికల్ ఇన్స్ట్రుమెంట్స్ చాలా ఉన్నాయి సప్త ధాతువులతో ఏడు రకముల లోహములను కరగబోసి ఒక పుణ్య గడియల యందు వీటిని నిర్మాణం చేయించి మంచి సలగ్నం నంది వీటిని ప్రతిష్ట చేసి అది కూడా శ్రీ కూర్మం పైన అంటే తాబేలు పైన శ్రీ కుర్మం పైన మధ్యలోనే దీని ఒక నిర్దిష్టమైన ప్రామాణిక సూత్రాన్ని అనుసరించి స్థాపన చేయడం అమ్మవారి యొక్క వీపునం ఉంటుంది ముగ్గురమ్మల యొక్క ముందల ఉంటుంది ఫోటోలు ఇవన్నీ ఏంటి ఎవరికి ఏ సమస్య వచ్చినా ఏ కష్టం వచ్చినా వాళ్ళ ఫోటో ఇక్కడ పెట్టి అమ్మవారికి నమస్కారం చేసుకుని గోపేడతో చేసిన దీపాలు వెలిగించి పసుపు బండారు చల్లుతూ ప్రదక్షిణ చేసి సాష్టంగా నమస్కారం చెప్పి వెళ్తే ఒక మాస కాలం అమ్మ పాదాల దగ్గర ఈ ఫోటోలు ఉంటాయి ప్రతిరోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకు జగదంబలు వచ్చి వారిని చూసి వెళ్తారు వాళ్ళ కష్టాలు తీరుతాయి అమ్మవారి సాక్షాత్తు వచ్చి చూసి వెళ్తారు అమ్మవారి గాలి తగిలిన వాళ్ళు పావనం అవుతారు కదమ్మా ఇక్కడ రోజు పవిత్రమైన అర్చనలు హోమాలు జరుగుతూ ఉంటాయి మాలాంటి ఎదులు సాధువులు తిరిగే ప్రదేశం ఇక్కడ గోసేవ చాలా విశేషంగా జరుగుతూ ఉంటాయి వాళ్ళు ఎట్లా బాగా చెప్పండి ఒకవేళ వాళ్ళ జన్మలు పెద్ద పాపాలు పెద్ద కర్మలు ఉంటే ఒక దినం లేట్ అవ్వచ్చేమో ఒక దినం లేట్ అవ్వచ్చేమో కానీ ముక్తిని పొందట తధ్యం అంటే వ్యక్తిగతంగా ఎవరికి వారికి ఇబ్బంది ఉన్న వాళ్ళ బిజినెస్ పరంగా అలాంటివి ఏమన్నా కూడా ఆరోగ్య సమస్యలు ఆర్థిక సమస్యలు వీసా ప్రాసెసింగ్ లో ఏమైనా ఇబ్బంది ఉన్నా కళ్యాణ సమస్యలు సమస్యలున్నా సంతాన సాఫల్యతకు సంబంధించిన ఉన్నా కోర్టు కేసులు ఉన్నా ఆస్తి తగాదాలున్నా మానవాళికి సంబంధించిన అన్ని సమస్యలకు పరిష్కారం ఇప్పుడు ఇంతకు ముందు మొదటి బయట మనం అఖండ జ్యోతి చెప్పుకున్నాం కదా మహా మహాకాళి స్వరూపం ఇక్కడ తొమ్మిది అఖండ జ్యోతులు ఉంటాయి అక్కడ ఒక అఖండ జ్యోతి ఇక్కడ తొమ్మిది మొత్తం పది దశ మహావిద్యలు లైవ్ లో ఉంటారు ఇక్కడ ఒక విగ్రహం రూపంలో లేకపోతే ఒక యంత్ర రూపంలో కాకుండా లైవ్ లో వాళ్ళు వెలుగుతూ లోకానికి వెలుగునిస్తున్నారు ఇక్కడ అంటే ఒకే ప్రమిదలో మనం తొమ్మిది దీపాలు వెలిగించాలి స్వామిజీ ఒకవేళ ఆ వత్తి చిన్నగా దగ్గరికి అయిపోతూ ఉంటే పక్కనే ఇంకొక వత్తి మూడు వెత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి పక్కన వెలిగించి ఈ ఒత్తిడిని లోపలికి వదిలేస్తూ ఉంటాం ఇప్పుడు దీనికి సంబంధించిన విధానం అంతా మీరు చూసుకుంటుంటారా లేదంటే ఈ రెండు జ్యోతులను చూసుకోవడానికి ఒక పూజారి ఉన్నాడు సపరేట్ ఓన్లీ జ్యోతులు చూసుకోవడానికి ఉదయం సాయంత్రం నూనె పోయడం కోడి తీసి మళ్ళీ కొత్తగా వేయడం చక్కగా అదంతా ప్రదేశం క్లీన్ చేయడం నూనె అయిపోతే ముందస్తు జాగ్రత్త నూనె తెప్పించి పెట్టి స్టోర్ చేసుకోవడం అంతా వారే చూస్తూ ఉంటారు వారికి నెల నెల వారికి సరిపడా జీతభత్యం ఇస్తూ ఇస్తూ ఉంటారు ఇక్కడ జగత్ కళ్యాణ కర్తలైనటువంటి ముగ్గురు ఈ బ్రహ్మాండానికి మూలం ఈ ముగ్గురే తల్లి స్వామీజీ నాదొక డౌట్ ఇప్పుడు అమ్మవారి శరీర భాగం అంతా ఒకలాగా తలలు మాత్రం ముఖాలు మూడు ఉన్నాయి నేను ఎప్పుడు చూడలేదు ఇలా ఎందుకని ఇలా మధ్యలో ఉన్నమ్మ మహాకాళి నల్ల ముఖంతో అవునండి ఇక్కడ పసుపు వర్ణంతో ఉన్న అమ్మవారు లక్ష్మి ఎరుపు వర్ణంతో ఉన్న అమ్మవారు సరస్వతి ఆ జగదంబలు ముగ్గురుగా ఉండి ఒకే బాడీతో ఉంటారు వాళ్ళకు స్థనములు కూడా రెండు ఉంటాయి ఒక స్త్రీమూర్తికి రెండు స్థనములు ఎలాగో వాళ్ళకి రెండు స్థనములు ఉంటాయి రెండు స్థనములు ఏకనాభితో అంటే ఒకే బొడ్డు రెండు స్థనములతో ఉన్న తల్లులు ఈ ముగ్గురు ఒకే శరీరంలో ఉండు ఇది ఫస్ట్ పుణ్యక్షేత్రం ప్రపంచవ్యాప్తంగా ఇదే మొదటి పుణ్యక్షేత్రం ఇప్పుడు మీకు ఇది కూడా అమ్మవారి ఆజ్ఞ ప్రకారమేనా ఇలా నేను సంవత్సరం పాటు తపస్సులో వస్తున్నాను ధ్యానంలో అసలు ఋషి పరంపర ఎలా ఎలా ఉంటుందమ్మా ఋషి ఒక వ్యక్తి చెక్కిన శిలలకు పూజలు చేయడు ఋషి ఋషి జటాజూటముతో ఉండే ఋషి ఆయన స్వయంగా తపస్సుతో దర్శించి తాను నిర్మాణ శైలితో పూజలు చేస్తాడు తపస్ చేస్తాడు అట్లా పరశురాముడు జమదగ్ని వశిష్ఠుడు స్థాపించిన లింగాలు చాలా ఉన్నాయి ప్రపంచంలో అలా జగదంబను నా జ్ఞానాత్మకంగా భావాత్మకంగా నేను ధ్యానంలో దర్శించాను ఇలా మన్నులు యాభై రెండు రకాల మన్నులు యాభై రెండు రకాల ప్లేసెస్ నుంచి నుంచి స్వామిజీ మనకు పన్నెండు జ్యోతిర్లింగాల నుంచి తెచ్చాము పద్దెనిమిది శక్తి పీఠాల నుంచి తెచ్చాము ఏడు జీవనదుల నుంచి తెచ్చాము మూడు రకాల పుట్టమన్నులు మూడు రకాల వర్ణములలో ఉండే నేలలలోని పుట్టమన్ను గోవు ప్రసవించిన స్థలము మన్ను అక్కడ విజయచాముండేశ్వరి మాతకు ఏమేమో దక్షిణాభిముఖంగా ప్రయాణిస్తున్న నాగుపాము జాడల మన్ను ఈ ముగ్గురమ్మలకేమో ఉత్తరాభిముఖంగా ప్రయాణిస్తున్న నాగుపాము జాడల మన్ను అలాగే తులసి కోట దగ్గర మన్ను కొన్ని సంవత్సరాల ఆయుష్తో ఉన్న మర్రి చెట్టు దగ్గర మన్ను రావి చెట్టు దగ్గర మన్ను ఆగమ శాస్త్ర పండితుల వాకిలి మన్ను నెమలి గుడ్లు పెట్టిన స్థలము మన్ను రకరకాలుగా యాభై రెండు రకాల మన్నులను ఒకే ముహూర్తంలో తీసుకురావాలి సాధ్యపడుతుంది జగదంబ తన దూతలను పంపించి తెప్పించింది నేనైతే చేయలేదు నేను నిమిత్త మాత్రమే మానవ మీలో సామాజిక జ్ఞానం ఉంది నాలో ఆధ్యాత్మిక జ్ఞానం ఉంది అది నేను తపస్సు చేశాను కాబట్టి ద కాన్సెప్ట్ ఈస్ వెరీ పవర్ఫుల్ అండ్ వెరీ డిఫరెంట్ ఇన్ ద వరల్డ్ ఆధ్యాత్మిక వారసత్వ సంపదలోనే ఇది ఒక విచిత్రం నిజంగానే విచిత్రం నేను అంటే ఇలా ఈ యాభై రెండు రకాల మన్నులను ఒక చేత పోగు చేసి వాటన్నిటిని సప్త జీవనది జలాలతో కలిపి అందులో గోపేడ పంచగవ్యములు వేసి వాటన్నిటిని మంచిగా లేపనం చేసి క్రమబద్ధీకరించి అమ్మవారిని స్థాపిస్తూ ఉంటే పీఠం కింద శడాధార ప్రతిష్ట ఉంటుంది షడాధార ప్రతిష్ట షడాధార ప్రతిష్ఠ అంటే అది ఒక ఆగమ శాస్త్ర పద్ధతిలో మనలో ఆరు చక్రాలు ఉంటాయి కదమ్మా మన దేహం యొక్క నిర్మాణ శైలిని అనుసరించి షడాధార ప్రతిష్ట అంటే ఒక్కొక్క కుంభం నపుంసక శిల నపుంసక శిల మీద ఒక పద్మం పద్మం మీద ఒక కుంభం ఆ కుంభంలో కొన్ని యంత్రాలు కొన్ని మనులు మాణిక్యాలు కొన్ని యంత్రాలు అట్లా ఏడు కుంభముల మీద యోగనాళి యోగనాళి మీద అమ్మవారు కూర్చొని ఉన్నది ఇప్పుడు అట్లా అమ్మవారిని ఆ మట్టి తీత నిర్మాణం చేస్తూ చేస్తూ ఉంటే ఒక గంట నలభై ఐదు నిమిషాలు కనురెప్ప కొట్టకుండా అట్లా నిర్మాణం చేయాలి కనురెప్ప కొట్టావా దైవత్వం వెళ్ళిపోతుంది ఇట్స్ వెరీ డెప్త్ అండ్ డెప్త్ సిగ్నలైజేషన్ సిస్టమ్ ఇది ఇదొక విద్వత్తుతో కూడుకున్నటువంటి సిగ్నల్ సిగ్నలైజేషన్ సిస్టమ్ ఇది ఆ కనెక్షన్స్ ఉండాలని ఇక్కడ దైవత్వం ఉండాలని గంట ఒక గంట నలభై ఐదు నిమిషాలు అంటే ఒక ప్రామాణికమైన ముహూర్త సమయం అది దైవ ముహూర్త సమయం అది ఆ సమయం నందు ముగ్గురమ్మలు రెడీ చేశారు మొత్తం పుట్టమన్నే అంత మన్ను తోటే టోటల్ మూడు రకాల పుట్టమన్ను నల్లరేగడిలో నుంచి నల్ల పుట్టమన్ను తెల్ల నీళ్ళ నుంచి తెల్ల పుట్టమన్ను ఎర్రటి నీళ్ళ నుంచి ఎర్ర పుట్టమన్ను అన్ని తెచ్చి ఇక్కడ అమ్మవార్లను స్థాపన చేసిన తర్వాత అమ్మవారు ఒక దివ్యమైన వాణి వినిపించింది ఏంటి శుద్ధ స్ఫటిక శ్రీచక్రము ఐదు కిలోల శ్రీచక్రము కాశీ మహానగరం నుంచి తీసుకురండి అని చెప్పింది ఈ శ్రీచక్రం అదే ఈ శ్రీ చక్రం ఈ శివలింగం కూడా అక్కడి నుంచి తీసుకొచ్చాం ఈ శాలగ్రామాలు కూడా అక్కడ నుంచే తీసుకొచ్చాము కాశీనగరం నుంచి గురుగారు ఇప్పుడు ఇవి నాలుగు నాలుగు రకాలుగా ఉన్నాయి కదా ఏది ఏది అనుకోవాలి పర్టిక్లర్ శాలగ్రామం ఇవి నాలుగు నాలుగు వర్ణాలతో ఉండడానికి కూడా అమ్మవారి యొక్క పారదర్శకమైన సూత్రం ఉన్నది అందులో చతుర్వేద స్వరూపకంగా నాలుగు వర్ణాలతో ఉన్నాయి నాలుగు వేదాలకు నాలుగు శాలగ్రామాలు తీసుకొచ్చాము ఇంకపోతే ఈ జగదంబలు ముగ్గులమ్మ వాళ్ళు మహాకాళి మహాలక్ష్మి మహా సరస్వతి అమ్మవార్ల మీద పాము పడగలు ఉంటాయి మనకు చూడండి ఒక దేవత మీద పాము పడగ ఉందంటే అది కుండలిని స్వరూపం అవ్యాజమైన అచింత్యమైనటువంటి సహజ సిద్ధమైన ప్రాకృతిక కళలతో విరాజిల్లేటటువంటి ధర్మానికి కుండలినికి ప్రతీక సర్పం అది కానీ మన సనాతన ధర్మంలో సరస్వతి మాతకు సర్పం ఉన్నట్లు ఎక్కడ లేదు ఎందుకంటే ఆమెనే ఒక విఘ్న దేవత ఒక విజ్ఞాన దేవత ఆమెనే ఒక కుండలిని ప్రమోదం ఆమెనే ఒక దార్శనికత కానీ ఇక్కడ జగన్మాత సర్పాన్ని తన ఎందు తన పైన ఉంచమని చెప్పింది మేము ఉంచాం ఇంకొక మిస్టరీ ఏంటంటే సరస్వతి మాత ఎప్పుడే కానీ శుక్ల వర్ణంతో ఉంటుంది తెల్లగా ఉంటుంది ఇక్కడ ఎర్రగా ఉంది అమ్మవారు ఆమె కోరింది ఆమె కోరడం వల్ల ఆ వర్ణం ఆమెకి ఇవి మచ్చలములు మచ్చం అంటే చేప చేప పరిపూర్ణమైన విద్వత్తుకు విజ్ఞానానికి పూర్ణ సంపదకు ఎదుగుదలకు ఆ జగదంబ యొక్క అలంకార భూషణములు ఉండటయే కాక వచ్చే భక్తులు ఈ మత్స్యముల దర్శనం చేసుకుంటే కూడా వాళ్ళకు ఆ సంపద జ్ఞానము ఆ పుణ్యం పురుషార్థం సిద్ధిస్తాయని ముగ్గురు అమ్మలు కాబట్టి ఆరు మత్స్యకుండలంలు పెట్టారు మరి ఆ మంగళ సూత్రాలు ఆరు ఈ మంగళ సూత్రములు కూడా ఒక్కొక్క తల్లికి రెండు చొప్పున ఆరు మంగళ సూత్రములు ముగ్గురు అమ్మలకు మూడు రోజులు ఆరు మంగళ మంగళసూత్రములు హైదరాబాద్ మహానగర వాస్తవ్యులైనటువంటి భారతి మేడం గారు ఆ మంగళ సూత్రాలు చేయించారు గురుగారు ఇవన్నీ ఆభరణాలు కదా అంటే ఎప్పుడు ఇలానే ఉంటుంటాయా ప్రతి నిత్యము మరి ఇప్పుడు మనకు దారిన నడుచుకుంటూ పోయే వాళ్ళకే భద్రత లేదు ఇంట్లో లాకర్లలో పెట్టిన భద్రత లేదు అమ్మవారి ఆలయాలపైన కూడా దోపిడీలు జరిగాయి మరి అమ్మవారి నగల విషయంలో ఒక అద్భుతము మా అదృష్టము వాస్తవం చెప్పాలంటే రెండు వేల పదకొండవ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు గర్భాలయానికి తాళం వేయలేదు వేయకూడదని చెప్పిందా వేయకూడదు అని చెప్పింది మేమైతే తాళం వేయలేదు వాస్తవంగా ఈ ఆభూషణములన్నీ కూడా జాతి బంగారాన్ని అంటారు సువర్ణము గోల్డ్ తో చేయించినవే ఎవరైనా భక్తులు వచ్చి గురుజీ మేము ఏమైనా సేవ చేసుకుంటామంటే ఈ ఫలానా ఆభూషణం తెచ్చి నాన్న అంటే తెచ్చిచ్చారు మేము అమ్మకు తొడిగాము అన్ని దాతలు ఇచ్చినవి ఆభరణం తొడిగేటప్పుడు వాళ్ళ గోత్రనామారు స్మరిస్తాం గురుగారు అక్కడ అమ్మవారి యొక్క ఉత్సవమూర్తి ఈ ముగ్గురు అమ్మల యొక్క ప్రాణశక్తి అనుకోండి ఏమన్నా పల్లకి సేవ చేసినా రథోత్సవం చేసిన శయనోత్సవం చేసినా అమ్మవారిని ఊంజాల సేవ చేసినా ఆ ఉత్సవమూర్తితో చేస్తారు అట్లా గురుగారు నాకు ఒక డౌట్ ఇప్పుడు అమ్మవారు అనగానే ఇప్పుడు ఏ అమ్మవారి పేరుతో అయితే ఉన్నారో సంబంధించిన సేవలు ఉత్సవాలు ఊరేగింపులు పూజలు ఏమున్నాయో అవి చేస్తారు మరి ఇక్కడ చూస్తే అంటే శరీరం అంతా ఒకటైన రూపాలు కనిపిస్తున్నారు కదా ఎటువంటి పూజలు జరుగుతుంటాయి ప్రత్యేకమైన పూజలు ఏమైనా జరుగుతుంటాయి ముగ్గురమ్మల సంయుక్తమైనటువంటి సాధన ఒకటి ఉంటుంది ఆ ముగ్గురమ్మలు ఎక్కడ కలుస్తారో ఆ మంత్ర రాజ్యం చేత అమ్మవారికి పూజలు చేస్తూ ఉంటారు అది చెండి నవారణ మంత్రం అంటారు ఆ నవారణ మంత్రం ముగ్గురు ఉంటారు అలాగే జగదంబ ఒకటి ఉంటుంది అదే అర్చనలు హోమాదులు జరుగుతూ ఉంటాయి ఆలయంలో వచ్చినాక ప్రత్యేకించి ఎటు చూసినా కూడా అద్దాలు అంటే మొత్తం ఒక ఆరు అద్దాలు అయితే కనిపిస్తున్నాయి ఎందుకని ఇలా పెట్టారు అంటే ఈ అద్దాలంటే కేవలము మన శాస్త్రీయమైనటువంటి ధర్మాన్ని అనుసరించి పెట్టడం జరిగింది ఇక్కడ అమ్మవారికి అభిషేకం చేస్తారు ఉత్సవమూర్తికి ఇక్కడ ఇది అభిషేక ప్రదేశము కాన అమ్మవారిని అద్దంలో చూపిస్తూ అభిషేకం చేస్తాము తన బింబాకృతి తానే చూస్తూ తను స్నానం ఆచరిస్తున్నట్టుగా తనను తాను చూస్తూ తనకి యొక్క ఉపచారములను కైంకర్యములను స్వీకరిస్తున్నట్టుగా ఇప్పుడు చూడని మనం ఎన్నో బింబాలుగా కనిపిస్తున్నాం అవునండి అలా పోతనే ఉంది మన బింబాకృతి అట్లా ఉభయ ధర్మాలను ఆమె వ్యక్తీకరిస్తూ ఉపచారం చేస్తున్నట్టుగా ఇక్కడ పెట్టి ఇది అభిషేక ప్రదేశము అక్కడనేమో అమ్మవారికి అలంకార ప్రదేశము ఆ వెనకాలనే అమ్మవారికి కొన్ని మంత్రాంగ తంత్రాంగ విజ్ఞాన స్తోత్రాలు వినిపించే ప్రదేశము ఇక్కడనేమో అమ్మవారికి చేయన ప్రదేశం ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క ఉత్సవం ఒక్కొక్క తంతు జరుగుతుంటది కాబట్టి అట్లా ఇక్కడ అద్దాం అక్కడ అద్దాం అక్కడ అద్దాం అక్కడ అద్దాం ఇక్కడ వద్దం పెట్టడం జరిగింది అద్భుతం అండి నిజంగా ఆ చాలా చక్కగా ఉంది అమ్మవారు కలగా లక్ష్మీదేవినే లక్ష్మీదేవి అంత కలగా ఉందని చెప్పాలనిపిస్తుంది నిజంగా చాలా చక్కగా అమ్మవారు నిజంగా వింత ఇది ఒక ఈ శంఖ కలశం కూడా ఒక అద్భుతం అమ్మ ఈ శంఖ కలుషం ఉంది కదా ఈ కలుషం అనేది ఇప్పుడు మనకు దేవాలయాల్లో కొబ్బరికాయ పెడతారు కలిశాల మీద కొబ్బరికాయ పెట్టింటారు ఇక్కడ దక్షిణావృత శంఖ కలుషం ఉంటుంది బయటనేమో క్షేత్రపాలిని దగ్గర వామావృత శంఖ కలుషం ఉంటుంది ఈ దక్షిణావృత శంఖం సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం అందుకే గర్భాలయంలో రోజు ఆ నీళ్లు పారబోసి నూతన జలము నింపి అందులో పవిత్ర ద్రవ్యం లేసి చూడడానికి ఒక అబ్బాయి సపరేట్ పూజారి ఉంటారు దానికోసం బయట కలిసం ఒక అబ్బాయి సపరేట్ ఉన్నారు అమ్మవారి కలంకారణ అది చేయడానికి ఒక ఆచార్యులు ఉన్నారు అర్చనకు హోమానికి ఒకరు ఉన్నారు ప్రతిదానికి ఒకరొకరు ఉన్నారు నేను ఇక్కడ ఉన్నా లేకున్నా వాళ్ళు చూస్తారు గురుగారు ఆలయ పై నిర్మాణం కూడా మనకు ఒక గోపురం చూసిన మాదిరిగా ఉంది ఎందుకని ఇలా డిజైన్ చేశారు పైన శ్రీ చక్రము మళ్ళీ ఆలయం యొక్క ధర్మాన్ని అనుసరించి ప్రతి దేవాలయంలో కూడా పిరమిడ్ టైప్ ఆఫ్ స్టెప్స్ ఉంటాయి అవును దేవాలయంలో ఉచ్చరించే మంత్రాల యొక్క చాంటింగ్ ఆ వైబ్రేషన్స్ కూడా ఒక విధమైన పారదర్శక సూత్రాన్ని అవలంబింప ఆలయం అంతా ప్రసరించడానికి ఒక డ్రోన్ పైన ఒక చక్రాన్ని అమర్చారు ఏంటంటే కింద ఇక్కడ మనకి ఇక్కడ కనబడుతుంది నేలలో లైటింగ్ ఫోకస్ తక్కువ ఉంది కాబట్టి ఇక్కడ కూర్చొని అమ్మవారికి గవ్వల పూజ చేస్తారు ఈ శ్రీచక్రం పైన అది పైనుంచి రిఫ్లెక్ట్ కావడానికి ప్రతిబింబం పడడానికి పైన అమర్చారు ఇక్కడ గవల పూజ చేస్తారు ఇప్పుడు ఇది కూడా అమ్మవారి ఆజ్ఞయన మీరు అనిపించి ఇలా నిర్మించారా నా మతిలోకి ఒక ఆలోచన వస్తుంది అంటే ఆ తల్లి యొక్క సిగ్నలే ఓకే ఆమెనే తెప్పిస్తుంది ఒరే మూర్ఖుడా ఇది చేయరా అని నాకు చెప్తుంది చేస్తాం స్వామీజీ శ్రీచక్రం అమ్మవారి ముందు ప్రధానంగా మీరు కాశీ నుంచి తీసుకొచ్చిందని చెప్పి చెప్పారు చూసిన తర్వాత నాకు ఒకటి అడగాలనిపించింది ప్రస్తుత రోజుల్లో చాలా మందిలో ఉన్న ఒక సందేహం శ్రీచక్రం గురించి శ్రీచక్రం ఇంట్లో పెట్టవచ్చా పెడితే యంత్ర రూపంలో పెట్టాలా ఇలా పెట్టాలా నిజంగా పెడితే కనుక నియమాలు ఎక్కువగా పాటించాలా రకరకాల సందేహాలు ఉన్నాయండి దాని గురించి తెలియజేయండి ఇంట్లో శ్రీచక్రాన్ని ఉంచుకోవచ్చు అది శాస్త్ర సమ్మతమైన విషయం మన ధర్మశాస్త్రాల్లో విగ్రహాలు పెట్టుకున్నా శ్రీచక్రం పెట్టుకున్న శివలింగం పెట్టుకున్నా ఒక ప్రామాణికమైన కొలత చెప్పారు యజమాని వేళ్ళు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఏ సైజు ఉన్నాయో ఆ సైజు మాత్రం పెట్టుకోవాలి యజమాని ఐదు వేళ్ళల్లో ఏ సైజు వేలుకున్న ప్రామాణికతను అనుసరించి లింగాలు కానీ శ్రీచక్రములు కానీ దేవతా విగ్రహములు గాని పెట్టుకొనవచ్చు మరి ఇప్పుడు ఐదు అన్నారు కదా ఐదు వేలలో అంటే ప్రత్యేకించి ఏ ప్రాణం ఏ వేలి సైజ్ అయినా సరే మీ యొక్క స్థోమతిని అనుసరించి అన్ని వేళలు ఏ ఒక వేలి సైజు తోన పెట్టుకోవచ్చు పాయింట్ ఏంటంటే దేవతా విగ్రహాలు లోపల ఓల్డ్ ఉండి బొళ్ళున్న విగ్రహాలు పెట్టుకోవద్దు గట్టిగా ఫిల్ అంటే మొత్తం నిండుగా ఉన్న విగ్రహాలు పెట్టుకోండి అది శాస్త్ర మర్యాద ఓకే శ్రీచక్రం కూడా లోపల మొత్తం ఓల్డ్ ఉంటుంది బయట నుంచే పిరమిడ్ లాగా ఉంటుంది లోపల ఓల్డ్ ఉంటుంది అటువంటి శ్రీచక్రం పెట్టుకొనవద్దు రెండవది స్ఫటిక శివలింగమునకు స్ఫటిక స్త్రీయంత్రమునకు యంత్రమునకు గృహస్థులు పూజించ పూజ చేయకూడదు అవి ఎతులు సన్యాసులు తాపసులు చేసేటటువంటి శ్రీచక్రములు శివలింగములు గృహస్థులు శ్రీచక్రములను లోహపు శివలింగములను అలాగే పాలరాయి శ్రీచక్రము పాలరాయి శివలింగమును పూజించుకొనవచ్చు వెండి గాని బంగారు గాని లేకపోతే నల్లరాతి శివలింగం నల్లరాతి శ్రీచక్రమును పూజించుకోవచ్చు ఇది ఆమోదం లిస్ట్ లో పెట్టుకోండి ఇంకొక విషయం ఏంటంటే నీళ్లు లేని శివలింగం ఇంట్లో ఉండకూడదు నీళ్లు నీళ్లు లేని శివలింగం ఉండకూడదు కుంకుమ లేని శ్రీచక్రం ఉండకూడదు చిన్నపాటి శ్రీచక్రం ఉన్నా కుంకుమతో నిండి ఉండాలి అది అది ప్రసన్నత చిన్నపాటి శివలింగం ఉన్నా పైన పైన నీళ్ళ డ్రాప్ పడుతూ ఉండాలి ఒకవేళ నీళ్ళ డ్రాప్ పడేటటువంటి యోగ్యత లేకపోయినా అన్నా అక్కడ ఉంచాలి బిల్వదలం ఉంచడానికి యోగ్యత లేకపోయినా అంత భస్మం అన్న శివలింగం మీద ఉంచాలి భస్మం గోపేడతో చేసిన గో గో గోపేడతో చేసిన బూడిదన ఉంచాలి మంచి సుగంధ భరితమైనటువంటి ప్యూర్ భస్మాన ఉంచాలి అది భస్మం లేక నీలు లేక శివలింగం ఉండకూడదు కుంకుమ లేక పసుపు లేక శ్రీచక్రం ఉండకూడదు శ్రీచక్రం వేయచ్చు శ్రీచక్రం మీద పసుపు కూడా వేయవచ్చు అందరూ పూజించుకునవచ్చు అందరూ పుణ్యభాజనులై విరాజిల్లవచ్చు శాస్త్రం ఎక్కడ కూడా ఎవరికి ఏ ఆంక్షలు పెట్టలేదు ఈ మిడిమిడి జ్ఞానంతో కూడుకున్న పండితులు ఈ పండిత శిఖామనులందరూ కూడా జనాలను భయభ్రాంతులకు గురి చేసి ఆధ్యాత్మిక వారసత్వం నుంచి దూరం చేయడానికి చేసినటువంటిది అంతా అలాగే రాగిరేకు శ్రీచక్రం కూడా పటము ఉంచుకొనవచ్చు బీజ మంత్రాలు లేని శ్రీచక్రం ఉంచుకోవాలే అందులో మంత్రయుక్తమైన శ్రీ చక్రములు ఇళ్లలో ఉంచుకోవద్దు ఎందుకంటే అంతటి శుశుశుభ్రతలతో మడి పద్ధతితో మీరు ఉండడు కాబట్టి అందుకు సంపుటీకరణతో కూడుకున్న నవావరణ పూజ సంపుటీకరణతో కూడుకున్నటువంటి పూర్ణ పూజ శ్రీ చక్రమును మీరు చేయరు కాబట్టి అనుష్ఠాన వీధిని అనుసరించి నార్మల్ శ్రీ చక్రములు దొరుకుతాయి అవి తెచ్చి యోగ్యులైన గురువులు అనగా సాధనలో ఉత్తీర్ణులైనటువంటి గురువుల చేతకు తీసుకెళ్ళి వాళ్ళ చేతికిచ్చి వాళ్ళు సంకల్పం చేసి ఇచ్చిన చక్రం తెచ్చి పూజలు ఉంచుకునవచ్చు మీరు స్వతంత్రంగా మార్కెట్లో దొరికిన శ్రీచక్రం తెచ్చి పెట్టుకోకూడదు ఇప్పుడు శ్రీచక్రం అనగానే ప్రతినిత్యము కుంకుమార్చన చేస్తూ ఉండాలా ప్రత్యేకించి ఎటువంటి విధానం పర్వాలేదు పౌర్ణానికో అమావాస్యకో నీళ్లతో పాలతో గంధముతో పసుపుతో కడగండి చక్కగా మీకు వచ్చిన అష్టోత్తరాలతో శ్రీ సూక్తంతో లలితా సహస్రనామంతో కుంకుమార్చన చేసుకోండి ఒక కాన్సెప్ట్ పెట్టుకోండి అమ్మ నాకు ఉద్యోగ రీత్యా వీలుబడదు వీలు పడదు నెలలో రెండు సార్లు నేను పూజించుకోగలను అర్చించుకోగలను అమ్మ నేను గృహస్థురాలను అనగా నేను హౌస్ వైఫ్ నాకు ఏ బాధ్యత లేవు నా భర్త సంపాదిస్తున్నాను నేను ఇంటి పాటను ఉన్నాను కాబట్టి మంగళవారం శుక్రవారం నేను పూజించుకోగలను లేదు ఇంకా నేను ఫ్రీ ఉన్నాను రోజు పూజించుకోగలను మన యోగ్యత ఏం చేయదు తేతే అని అడగదు ఒక యోగ్యుడైన గురువు చేత గనక మనం శ్రీచక్రాన్ని పొందితే ఆ యోగ్యుడి చేత మనం అధికారం ప్రామాణికతను ప్రమాణాన్ని తీసుకొని ఉంటాము కాబట్టి ఆ యోగ్యుడు ఇక్కడ శ్రీచక్రానికి అర్చన చేస్తూ ఉంటే నీ ఇంట్లో శ్రీచక్రానికి అర్చన జరిగినట్టే లెక్క నువ్వు చేయకపోయినా ఆ శ్రీచక్రంలో ఎనర్జీ యాక్టివేట్ అవుతూ ఉంటుంది నీకు భయం అక్కర్లేదు ఒకవేళ స్వతంత్రంగా శ్రీచక్రం కొనుక్కొని పెట్టుకుంటే కర్త కర్మ క్రియ నువ్వే కావాల్సి ఉంటుంది ఇంకొకటి ఆచార్యులు ఎవరైనా సద్భ్రాహ్మణుల చేత పూజలు పునస్కారాలు చేసి ప్రాణప్రతిష్ఠ చేసి పెట్టుకోవచ్చా అట్టి ఆచార్యులు కూడా అంత సత్యపరాయనులై స్త్రీ విద్య సాధనలు మెలుకువలు తెలిసిన వాళ్ళై ఉంటే ఇప్పుడు పురోహిత వర్గం కూడా ఏమి శుద్ధి చేస్తున్నారమ్మా విగ్రహాలకు కనీస శుద్ధి చేయట్లేదు యంత్రాలకు వాలే శుద్ధి చేస్తారు నేను అబ్జర్వ్ చేస్తున్నాను చాలా మంది గుళ్ళు గోపురాలు కట్టేటప్పుడు ఆలయ ప్రతిష్టలు చేసి వీడియో లైవ్ లో పెడుతున్నారు కదా ఎలా తంతులు చేస్తున్నారు అని చూస్తూ ఉంటాను జనాలక సబ్జెక్ట్ తెలియదాయే వీళ్ళేదో చేస్తుంటారు వీళ్ళకి అర్థం కాదు కదా అందుకే ప్రతి ఒక్క పర్సన్ స్పిరిచువల్ గా డెవలప్ కావాలి నాలెడ్జ్ పరంగా ఆగమ శాస్త్రాలు చదవండి ఉపోద్ఘాతమైన గ్రంథాలు చదవండి కొన్ని ధర్మశాస్త్రాలు చదవండి మీకు అర్థమైతే ఆచార్యులు కరెక్ట్ చేస్తున్నారా లేదా అప్పుడు ప్రశ్నించవచ్చు ఏమయా ఏమేస్తున్నావు అక్కడ చిన్న ట్రిక్ చెప్పాను మీకు సమయం ఉంది కదా దేవతా విగ్రహ ప్రతిష్ట చేసేటప్పుడు మీరు ఇంతకు ముందు ఒక వీడియోలు అడిగారు వాస్తవంగా దేవుని తంతే కూడా ఏం చేయడం స్వామి దేవిని కుదిపేసి తీసేస్తే కూడా ఏం చేయడం స్వామి అంటే వాస్తవంగా నెగిటివ్ కాన్సెప్ట్తో గనక దేవిని తాకాలనిపోతే పోతే ఆటోమేటిక్గా విగ్రహమూర్తిలో కరెంట్ జనరేట్ అయ్యి షాక్ కొట్టేది సద్భావనతో పరిమళత్వంతో ప్రేమతో భక్తితో వెళ్తే ఆ విగ్రహంలో ఎనర్జీస్ డౌన్ అయిపోయి మనల్ని ఏం చేసేవి కావు అలా టెక్నికల్గా స్థాపన చేసేవాళ్ళు దేవతా విగ్రహాలు అంతటి పవర్ రావాలంటే దేవతా విగ్రహం కింద ప్యూర్ నవరత్నాలు ప్యూర్ సప్తధాతువులు పరిపూర్ణమైన హస్తముల చేత యంత్ర యంత్రరాజ్యం ఒక్కొక్క యంత్రమునకు కోటి జపాలు ధారబోయాలి పవిత్రమైన వనస్పతులు ఇలా నిక్షిప్తం చేయబడినదే దేవత ప్రతిష్ట బయట విగ్రహాలు ఎట్లా స్థాపన చేస్తున్నారు ఆచార్యులు కోటి రూపాయలు పెట్టి గుడి కడతారు ప్లాస్టిక్ నవరత్నాలు చేస్తారు అక్కడ ప్లాస్టిక్ పంచలోహాలు వేయకుండా ఏం చేస్తారంటే స్టెయిన్లెస్ స్టీల్ కాయిన్స్ పోస్తారు కుంభాలు కుంభాలు గుమరిస్తారు సత్య సనాధన ధర్మం చెప్పింది ఏంటంటే పూజలో ప్లాస్టిక్ వాడకూడదు రబ్బర్ వాడకూడదు స్టెయిన్లెస్ స్టీల్ సామాన్లు వాడకూడదు ఐరన్ మెటల్ వాడకూడదు ఇక్కడ రాతి వెండి పాత్రలు కూడా వాడకూడదు దేవతల యొక్క పాత పద్మంలో చెంత దేవత మందిరం దేవత యొక్క స్థానంలో దేవత యొక్క ఆభూషణంలో మూడే లోహాలు చెప్పారు బంగారు వెండి రాగి అక్కడ ఆచమన పాత్రలు జలపాత్రలు హారతి పళ్ళెము హారతి స్పూన్ కంచువి వాడవచ్చు శ్రేష్టమైన కంచు ధాతువుతో చేసినవి ఇవి ఆమోదం ఇవి ఇంట్లో కూడా ఇవే ఇంట్లో కూడా పూజా మందిరంలో ఇవే ఉండాలి ఇవి మినహా వేరే ఉండకూడదు మీరు మీ పిచ్చి పిచ్చినంత తెచ్చి పూజలు చేస్తామంటే మీరు మొదట అడిగినట్టు దేవుడు దేవతలు రిఫ్లెక్ట్ అవ్వరు నువ్వు నెత్తి బాదుకొని పొయ్యో ముర్రో అన్న దేవతలు పలకరు స్వామిజీ ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇక్కడ మీరు చెప్పిన లోహాలకు సంబంధించినవి మాత్రమే ఉన్నాయి ఎక్కడ ప్లాస్టిక్ కానీ స్టీల్ కానీ కనిపించట్లేదు ఒకటి మాత్రం నాకు కొంచెం ప్రత్యేకంగా కనిపిస్తుంది అలంకరణతో అదేంటో తెలుసుకోవాలని మారేడుకాయ యొక్క గుజ్జుతో అలంకారంగా చేసింది హైటెక్ సిటీలో ఉంటారు మా తల్లి చాలా భక్తి పరాయణురాలు చాలా చాలా ఆ తల్లికి జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు ధన్యవాదాలు ఎంత భక్తి అంటే అంత భక్తి వారు మన పీఠానికి ఎకరా భూమి దానం చేశారు హైటెక్ సిటీలో ఉంటారు వారి పేరు చెప్పొచ్చో లేదు ఏమనుకుంటారో ఏమో పాపం అమ్మగారు నిన్న కార్తీక పౌర్ణమి శుభ సందర్భంగా దీన్ని తెచ్చిచ్చారు ఈ మారేడుకాయ భరణి లోపల కుంకుమతో అర్చన చేస్తే కోటి రెట్ల పుణ్యం రిజల్ట్ కూడా తొందరగా వస్తుంది కాబట్టి ఆ పుణ్యాత్మరాలు తెచ్చి ఆమె చల్లగా వండుకోకు జగదంబ యొక్క దీవెనలతో ఇది మారేడుకాయతో చేసిన భరణి ఇలా మీ ఇండ్లలో కూడా ఉంచుకోవచ్చు ఉంచుకోవచ్చు జగదంబ పాదాల దగ్గర ఇటువంటి కుంకుమ భరణి ఉంచినా మీకు సంపద్ బృద్ది ఆహా కృష్ణ సిద్ధి అంటే మామూలుగా నేను విన్నాను గురుగారు మా మారేడుకాయ లోపల కొంచెం పైన తీసి లోపల గుజ్జు తీసేసి ఎండిన తర్వాత విభూది పోస్ పెట్టుకొని దారణ చేస్తే బాగుంటుంది అని చెప్పి ఇప్పుడు ఇది మనం అభిషేకానికే కాకుండా మనం అలా స్టోర్ చేసుకొని మనం ధారణ చేసిన బాగుంటుంది దీని లోపల భస్మాని ఉంచి శివారాధన చేయవచ్చు చందనం ఉంచి విష్ణు ఆరాధన చేయవచ్చు కుంకుమ పసుపు ఉంచి జగదంబ ఆరాధన చేయవచ్చు అక్షింతలు ఉంచి సూర్యనారాయణ మూర్తి ఆరాధన చేయవచ్చు ఏ దేవత తాలూకు సంబంధించిన ప్రీతి పాత్రమైన ద్రవ్యం నుంచి వాళ్ళని పూజించవచ్చు ఇందులో పడ్డ తర్వాత దీనిలో ఉన్న సహజత్వం గుణము తొందరగా వస్తాయి మనం అనుకున్నంత రిజల్ట్ వస్తుంది కాబట్టి దీని అలా వాడవచ్చు అయితే స్వామిజీ ఇప్పుడు ఇంట్లో శ్రీచక్రం పెట్టుకున్నప్పుడు అలా కుంకుమ ఎప్పుడు ఉండాలి అని అన్నారు కదా ఎవరైనా వచ్చినప్పుడు చాలా మంది మనం పూజా ద్రవ్యాలకు సంబంధించింది మన పూజ రూమ్ తీసుకొచ్చి ఇవ్వాలి అని అంటే కొంచెం ఆలోచిస్తారు అంటే ఎక్కడ మా పుణ్యం వాళ్ళకి వెళ్ళిపోతుంది అనుకుంటారో ఏంటో తెలియదు కానీ అలా అంటే అమ్మవారి దగ్గర నుంచి తీసుకొచ్చిన కుంకుమ వాళ్ళకి మనం ధారణ కొన్ని నియమాలు అష్టమి అమావాస సూర్యగ్రహణ చంద్రగ్రహణ సమయం పూజా మందిరం నుంచి ఏవి కూడా తీసి వేరే వాళ్ళకి ఇవ్వకూడదు మిగతా సమయంలో ఏమీ కాదు లేనిపోయిన ఆంక్షలు పెట్టుకోకండి నీ ఇంటికి ఒక ఎత్తి వచ్చిండే శివ స్వరూపం ఆయనలో చెడ్డ ఉద్దేశం ఉండుగాక నీవు ధర్మంతో ఈ నీ పతి నీ ఇంట్లోనే ఉంటది అనుమానం వలదు శంకించవలదు నీ ఇంటికి ఒక ముత్తైదు వచ్చిందంటే సాక్షాత్ జగదంబయ్యే మళ్ళీ లేనిపోయిన అంశాలేంటి అవన్నీ లేనిపోయిన అనుమానాలు అంటున్నాయి